గుంటూరు నుండి చిలకలూరిపేట జాతీయ రహదారి గుంటూరు నుంచి ఒంగోలుకి నూట ఇరవై కిలోమీటర్ల దూరం ఉంది. చెన్నై అయితే నాలుగు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. నెల్లూరు రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది గుంటూరు నుండి. గుంటూరు చిలకలూరిపేట నేషనల్ హైవే ఇటు మూడు లైన్లు అటు మూడు లైన్లు ఉంటాయి. పెద్ద రహదారిగా ఏర్పాటు చేశారు హైవే రోడ్డు. ఈ హైవే రోడ్డు రావడం వల్ల గుంటూరుకి చాలా ఉపయోగకరంగా ఉందనే చెప్పాలి. ఎందుకంటే డైరెక్ట్గా ఇటు వెళ్ళిపోతాయి కాబట్టి ట్రాఫిక్ జామ్ ఏమి ఉండదు అనమాట. హైవే రోడ్డు వెళ్ళటం వల్ల ఈ కింద నుంచి గుంటూరు వాహనాలు అటు వెళ్ళిపోతాయి, యూటర్న్ తీసుకుని వెళ్ళిపోతాయి. పైనుంచి హైవే లైన్ అనమాట ఇది. ఇటు నుంచి ఎడమవైపుకి వెళ్ళినట్లయితే తక్కెళ్ళపాడు వెళ్ళవచ్చు. తక్కెళ్ళపాడు గ్రామం ఉంది. గుంటూరు నుంచి U turn left U turn తీసుకున్నట్లయితే తక్కెళ్ళపాడు వెళ్ళవచ్చు. నేషనల్ హైవే మధ్యలో గ్రీనరీ కూడా కనపడుతుంది చూడండి. పచ్చని చెట్టు కూడా నాటారు, నీట్గా ఉంటుంది. ఇటు మూడు వాహనాలు అటు మూడు వాహనాలు కూడా వెళ్ళవచ్చు. ఎక్కువగా లారీలు ఇవన్నీ వెళ్తూ ఉంటాయి అన్నమాట. హైవే రోడ్డు కాబట్టి పెద్ద పెద్ద వాహనాలు, భారీ వాహనాలు వెళ్తూ ఉంటాయి ఇటు. ఆ కింద నుంచి తక్కెళ్ళపాడు వెళ్ళిపోవచ్చు అటు. ఆ రోడ్డుని తక్కెళ్ళపాడు వెళ్ళే అవకాశం ఉందన్నమాట. కింద నుంచి యూటర్న్ లెఫ్ట్ తీసుకుంటే తక్కెళ్ళపాడు, అటు డైరెక్ట్గా గుంటూరు ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు కింద నుంచి. ఈ విధంగా హైవే రోడ్డు చాలా అభివృద్ధి చేశారని చెప్పాలి. ఇలాగే ఆంధ్రప్రదేశ్లో కొన్ని నేషనల్ హైవే రోడ్లకి కేంద్ర రోడ్లు రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ గారు ఇటీవల ఒక ప్రకటన కూడా చేశారు. ఇలానే రాష్ట్రంలో కొన్ని ప్రాజెక్టులు వస్తాయని కూడా చెప్తున్నారు. ఇరవై మూడు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు కోట్లతో మెగా జాతీయ ప్రాజెక్టులు హైవే రోడ్లు వస్తాయని చెప్తున్నారు. బెంగళూరు కడప విజయవాడ మార్గంలో మూడు వందల నలభై నాలుగు కిలోమీటర్ల మేర ఒక హైవే రోడ్డు వేస్తారని, అదేవిధంగా ఎన్హెచ్ ఏడు వందల పదహారు మల్లవరం రేణిగుంట నాలుగు లైన్ రహదారి విస్తరణ చేస్తారని, ఇది ముప్పై ఏడు కిలోమీటర్లు ఉంటుందని కూడా చెప్తున్నారు. అనంతపురం పుట్టపర్తి కోడూరు మధ్య నాలుగు లైన్ రహదారి, ఓడరేవు చిలకలూరుపేట వరకు నలభై ఏడు కిలోమీటర్ల మేర ఒక రహదారి, ఎన్హెచ్ మూడు వందల నలభై కర్నూలు ఆత్మకూరు మధ్య అరవై ఆరు కిలోమీటర్ల దూరంలో నాలుగు లైన్ రహదారి, కడప మైదుకూరు బద్వేలు మధ్య నలభై ఏడు కిలోమీటర్ల రహదారి, కొత్తపల్లి గోరంట్ల మధ్య ఒక రహదారి, తాడిపర్తి ముద్దనూరు మధ్య యాభై ఒక కిలోమీటర్ రహదారి, సోమయాజులపల్లె డోన్ కర్నూలు యాభై మూడు కిలోమీటర్లు ఒక రహదారి, సీతారాంపురం దత్తునూరు కర్నూలు కడప జమ్మలమడక ఇరవై రెండు కిలోమీటర్ల మేర ఒక రహదారి. ఈ విధంగా నేషనల్ హైవేలన్నీ నిర్మిస్తారని కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్కి మహర్దశ వచ్చిందని చెప్పాలి. అదేవిధంగా ఎన్హెచ్ నూట అరవై ఏడు హైదరాబాదు గుంటూరు అంటే కొండమోడు నుండి సత్తెనపల్లి, పేరేచర్ల, సత్తెనపల్లి, మేడికొండూరు మే మీదుగా ఈ హైవే రోడ్డు గుంటూరు నుంచి హైదరాబాద్ లైన్ వెళ్ళిపోతుంది అనమాట. అంటే పల్నాడు వాసుల కోసం హైవే రోడ్డు నిర్మిస్తారు. ఎన్హెచ్ నూట అరవై ఏడు అవుతుంది ఇది. పేరేచర్ల, కొండమోడు, సత్తెనపల్లి, హైదరాబాద్ గుంటూరు లైన్ అనమాట. ఇది నాలుగు వరుసలు ఉంటుంది. ఇది కూడా త్వరలో నిర్మాణం చేపడతారని చెప్తున్నారు. అదేవిధంగా గుంటూరు సిటీలో శంకరవిలాస్ బ్రిడ్జి కూడా తొంభై ఎనిమిది కోట్ల రూపాయలతో తొంభై ఎనిమిది కోట్ల రూపాయలతో అభివృద్ధి నిధులు కూడా చేకూర్చారు. అయితే వచ్చే మార్చి నెల నుంచి ఇక్కడ నాలుగు లైన్లు వరుసలతో ఉండే శంకరవిలాస్ బ్రిడ్జి కూడా శంకుస్థాపన చేస్తారని చెప్తున్నారు. అంటే బ్రిడ్జిని వెడల్పు చేసే విధంగా ఆలోచన చేస్తున్నారు. ఈ దిశగా అక్కడ స్థానిక వ్యాపారులతో మాట్లాడి వెడల్పు ఎంత చేయాలి ఏంటనేది వచ్చే మార్చి నుంచి నిర్ణయం తీసుకుంటారని చెప్తున్నారు గుంటూరు సిటీలో. అదేవిధంగా కల్వకుర్తి తెలంగాణ నంద్యాల, తెలంగాణ నంద్యాల మధ్య కల్వకుర్తి తెనాలి, కల్వకుర్తి తెలంగాణ నంద్యాల కర్నూలు ఈ రెండు ఊర్ల మధ్య నలభై రెండు కిలోమీటర్ల దూరంలో రెండు లైన్లు అభివృద్ధి చేస్తారు హైవే రోడ్డు. ఇలాగే వేంపల్లి చాగల్లు అంటే కడప జిల్లా డెబ్బై తొమ్మిది కిలోమీటర్ల మేర ఒక రహదారి ఏర్పాటు చేస్తారు. ముద్దనూరు హిందూపూరు తాండూరు మీదుగా పులివెందుల ఈ రోడ్డు కూడా అభివృద్ధి చేస్తారు. బద్వేలు నెల్లూరు జాతీయ రహదారి నాలుగు వరుసలుగా అభివృద్ధి చేస్తారు. నూట పది కిలోమీటర్ల మేర ఇది విస్తరించి ఉంటుందన్నమాట. పెందుర్తి శృంగవరపు కోట విశాఖ అన్నమాట, ఐదు వందల పదహారు ఎన్హెచ్ ఇది. ఈ విధంగా రోడ్లన్నీ అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా పద్దెనిమిది జాతీయ రహదారులు ప్రారంభోత్సవాలు చేసి త్వరలో వచ్చే మూడు సంవత్సరాల్లో ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తారని చెప్తున్నారు. జాతీయ రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ గారు ఆంధ్రప్రదేశ్కి వరాల జల్లు కురిపించారని చెప్పాలి. ఈ విధంగా రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం రోడ్ల మీద దృష్టి సారించిందనే చెప్పాలి. ఈ వంతెన చూడండి, ఇది గుంటూరు సిటీలో నుంచి ఇటుగా తెనాలి వైపుగా వెళ్ళే వాహనాల కోసం ఇక్కడ ఫ్లైఓవర్ కట్టారు. గుంటూరు టు తెనాలి వెళ్ళిపోయే ఫ్లైఓవర్ అనమాట ఇది. డైరెక్ట్గా యూటర్న్ లెఫ్ట్ తీసుకున్నట్లయితే తెనాలి వెళ్ళిపోవచ్చు. గుంటూరు నుంచి తెనాలి వెళ్ళే ఫ్లైఓవర్ అనమాట. కింద నుంచి మనం చూస్తున్న జాతీయ రహదారి గుంటూరు చిలకలూరిపేట డైరెక్ట్ లైన్ అనమాట ఇది.
ఈ విధంగా రోడ్డు నిర్మాణం జరిగినట్టయితే రాష్ట్రంలో ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఎప్పుడైతే రోడ్ల విస్తరణ జరుగుతుందో అప్పుడు వర్తక వాణిజ్యాలు కూడా అభివృద్ధి చెందుతాయని చెప్పవచ్చు. ఎందుకంటే రవాణా సౌకర్యం ఉంటుంది కాబట్టి ప్రజలకి ఉపయోగకరంగా ఉంటుంది. తద్వారా ఈ విధంగా రాష్ట్రంలో నేషనల్ హైవేలు దాదాపుగా పద్దెనిమిది నేషనల్ హైవేలు నిర్మాణం జరుగుతుందని చెప్తున్నారు. వచ్చే మూడు సంవత్సరాల్లో ఈ నిర్మాణాలన్నీ పూర్తి చేయాలని కూడా నితిన్ గడ్కరీ గారు రాష్ట్రానికి ఆదేశాలు జారీ చేశారు. ఈ దిశగా ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో దీనికి సంబంధించిన ప్రాజెక్టుల నిర్వహణకు సంబంధించిన అధికారులతో చర్చలు జరుపుతున్నారు. త్వరలో వీటికి శంకుస్థాపన కూడా చేస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఇలాంటి జాతీయ రహదారులు ఎంతో అవసరమని ప్రజలు కూడా చెప్తున్నారు. ప్రజలకి, వర్తకులకి, వాణిజ్యం చేసేవారికి, ద్విచక్ర వాహనదారులకి ఎవరికైనా సరే రోడ్డు రవాణా ఎంతో ముఖ్యమని చెప్తున్నారు. ఈ జాతీయ రహదారి పక్కనే ఈ విధంగా అపార్ట్మెంట్లు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, ప్రైవేట్ కంపెనీలు కూడా చాలా వస్తున్నాయి అన్నమాట. జాతీయ రహదారి ప్రత్యేకత అది. ఈ విధంగా అభివృద్ధి చెందుతుంది ఆంధ్రప్రదేశ్ అని చెప్పవచ్చు. ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ రోడ్ల దుస్థితిని గతంలో చాలా ఇబ్బందికరంగా ఉండేది. వాటిని మరమ్మతులు చేయించడం, కొత్త రోడ్లు వేయించడం కూడా చేస్తున్నారు. ఈ విధంగా నేషనల్ హైవేలు కూడా వేయటం ద్వారా రాష్ట్రం మరింత ప్రగతి పథంలో ముందుకు దూసుకెళ్లే విధంగా ఉంటుందని కూడా చాలామంది చెప్తున్నారు. వీటితో పాటు గ్రామాల్లో కూడా కొన్ని పంచాయతీరాజు నిధులతో గ్రామాల్లో సీసీ రోడ్లు, తారు రోడ్లు కూడా వేస్తారని చెప్తున్నారు. వాటిని లింక్ రోడ్లు కలిపి ఆ విధంగా గుంతలు పూడ్చే విధంగా, ఆ రోడ్లు వేసే విధంగా కొన్ని కార్యాచరణ పథకాలు చేపట్టాలని ప్రాజెక్టులు కూడా ఏర్పాటు చేస్తున్నారని చెప్తున్నారు. ఈ దిశగా రాష్ట్రంలో మరింత ముందుకు వెళ్ళే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారులను అప్రమత్తం చేసిందని చెప్పాలి. భవిష్యత్తులో వచ్చే మూడు సంవత్సరాల్లో ఈ హైవే రోడ్లన్నీ పూర్తి చేస్తారని చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్.